హాయ్ ఫ్రెండ్స్, వారంలో అప్పుడప్పుడు తినే బెండకాయ గురించి ఈరోజు మన వీడియోలో దాని గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తా. అలానే బెండకాయ తినడం వల్ల అసలు ఏం జరుగుతుంది, బెండకాయ తినడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి నష్టాలు ఉన్నాయి అనే దాని గురించి పూర్తిగా చాలా క్లియర్గా క్లారిటీగా ప్రతి దాని గురించి మీకు పూర్తిగా చెప్తా. అలానే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, రెండు పదార్థాలు మాత్రం బెండకాయ తిన్న తర్వాత అస్సలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తినకూడదు. ఒకవేళ మీరు బెండకాయ తిన్న తర్వాత ఆ రెండు పదార్థాలు కానీ తిన్నట్లయితే ఖచ్చితంగా మీ ప్రాణానికి హానికరం. అయితే అది ఎటువంటి నష్టం కలిగిస్తుందంటే కొన్ని కొన్నిసార్లు మీ మరణానికి కూడా కారణం కావచ్చు. అసలు ఇంతకీ ఆ రెండు పదార్థాలు ఏంటనేవి ఈరోజు మన వీడియోలో మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. గుర్తుంచుకోండి, మీరు చేసే ఒక పొరపాటు మీ ప్రాణాలను కూడా తీయవచ్చు. అంతేకాకుండా జీవన మరణానికి సంబంధించిన సమస్య కూడా మారవచ్చు. అందువల్ల అసలు ఆ పదార్థాలు ఏంటి, వాటి యొక్క సమస్యలు ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మన వీడియోలో మీకు చెప్తాను. కనుక ఆ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసాను. అలానే ఇప్పటివరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. కూరగాయలు మనకి మన ప్రకృతి నుంచి వచ్చే ఒక గొప్ప వరం అనేసి మనం చెప్పుకోవచ్చు. అందువల్ల మనం ఎప్పుడూ ప్రకృతికి రుణపడి ఉండాలి. మన దేశంలో దాదాపుగా అన్ని రకాల కూరగాయలు కూడా దొరుకుతాయి. అయితే ఈ కూరగాయల్లో మినరల్స్, విటమిన్స్, పోషక పదార్థాలు మరియు స్పెషల్గా ఫైబర్ లాంటివి కూడా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఆకుకూరలు, కాయగూరలు తినడం వల్ల మనిషి ఆరోగ్యంగా మరియు బలంగా ఉంటాడు. అలానే మంచి ఆరోగ్యం కోసం ఫ్రెష్గా మరియు చాలా క్లీన్గా ఉండే ఆకుకూరలు మాత్రమే తినాలి. అయితే అటువంటి కాయగూరలో ఒకటి బెండకాయ. అవును, ఈ బెండకాయ ఎన్నో ప్రయోజనాలు మరియు మంచి గుణాలను కలిగి ఉంది. ఇది మనిషి ఆరోగ్యానికి చాలా అంటే చాలా అవసరం. కానీ ఈ బెండకాయతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చాలా మంది అంటూ ఉంటారు. ఒకవేళ బెండకాయ తిన్న తర్వాత ఆ రెండు పదార్థాలు కానీ తిన్నట్లయితే అది మీకు ప్రాణాంతకరంగా కూడా మారవచ్చు. అయితే అది మన బాడీకి ఎంతో కొంత నష్టం కూడా కలగజేయవచ్చు. అందువల్ల ఎటువంటి ప్రమాదం రాకుండా ఉండడానికి బెండకాయ తిన్న తర్వాత వాటిని తినకుండా ఉంటే చాలా మంచిది మనకి. అందువల్ల ఈరోజు నేను మీకు వాటి గురించి చెప్తాను. అలాగే బెండకాయ వల్ల కలిగే లాభాలు, నష్టాల గురించి కూడా చాలా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. ఓకే, బెండకాయ మన రోజువారీ జీవితంలో ఒక భాగంగా ఉంది. కానీ మనం ఆరోగ్య విషయంలో దీని ప్రయోజనాన్ని అంతగా పట్టించుకోకుండా మానేసాం. నిజానికి ఇది కూడా ఒక మంచి హెల్తీ వెజిటేబుల్. దీని లాభాల లిస్ట్ కానీ మీరు చూసినట్లయితే చాలా పెద్దగా ఉంటుంది. అయితే అందులో నేను కొన్ని ముఖ్యమైన లాభాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. బెండకాయ ఒక కాయగూర అయినప్పటికీ అందులో ఎన్నో విటమిన్స్ మరియు ఫైబర్ ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. ఫైబర్స్ అనేవి ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. అవి చాలా రకాల వ్యాధులకు, అలానే స్పెషల్గా కిడ్నీకి సంబంధించిన వ్యాధులకు చాలా మంచిది. ఇది మన బాడీలోని బ్లడ్ సర్క్యులేషన్ చాలా వరకు కంట్రోల్లో ఉంచుతుంది. అయితే ఆ మధ్య 2011లో చేసిన ఒక రీసెర్చ్ ద్వారా బెండకాయని తినటం వల్ల షుగర్ తగ్గుతుందన్న విషయం తెలిసింది. బెండకాయలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. అవి వ్యాధుల నుంచి కాపాడడానికి మన శరీర వ్యవస్థను అద్భుతంగా మారుస్తాయి. అలానే కిడ్నీ వ్యాధులకు బెండకాయ అనేది చాలా అంటే చాలా మంచిది. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం తెలుసుకొని మీరు కూడా షాక్ అవుతారు. అది ఏమిటి అంటే, బెండకాయ మన శరీర వ్యవస్థను అద్భుతంగా మార్చడమే కాకుండా కొలెస్ట్రాల్ని తగ్గించడం కూడా చాలా వరకు ఒక మంచి రోల్ అనేది ప్లే చేస్తుంది. ఎందుకంటే ఇది ఎంతో ఆరోగ్యకరమైన మరియు ఫైబర్తో నిండి ఉంటుంది. అలానే బెండకాయలు vitamin A, vitamin B, vitamin D మరియు విటమిన్ B1, B2, B6 మరియు విటమిన్ సి మాత్రమే కాకుండా బెండకాయలో జింక్ మరియు కాల్షియం కూడా చాలా ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా అంటే చాలా మంచివి. బెండకాయ అనేది ఎటువంటి సప్లిమెంట్ అంటే ఫైబర్ మరియు ఫోలిక్ యాసిడ్తో నిండి ఉంటుంది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా అవసరం. ఇవి బెండకాయలో చాలా ఎక్కువగా ఉంటాయి కూడా. అలానే మనం ముందుగానే చెప్పుకున్నట్లు బెండకాయ పొటాషియంకి చాలా మంచి మూలం. ఇది మన యొక్క బ్లడ్ సర్క్యులేషన్ని సరిగ్గా ఉంచే ఒక కారకం కూడా. అదేవిధంగా బెండకాయలో ఉండే పొటాషియం మనిషి కీళ్ళ నొప్పులకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా చాలా నార్మల్గా ఉంటుంది. దీంతో పాటు మన యొక్క బ్లడ్ సర్క్యులేషన్ కూడా సరిగ్గా జరుగుతుంది. అయితే మీరు ఎప్పుడైనా బెండకాయ తిన్న తర్వాత నోటీస్ చేశారా, బెండకాయలో ఉండే ఫైబర్ మన కడుపును చాలా సేపటి వరకు నిండుగా ఉంచుతుందని? అలాగే బెండకాయలో విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. అవి వృద్ధాప్యంలో కంటి చూపును మెరుగుపరుస్తాయి. అలానే 2000వ సంవత్సరంలో జరిగిన ఒక రీసెర్చ్లో బెండకాయ తినడం వల్ల ఆస్తమా దూరం అవుతుందన్న విషయం కూడా బయటకు వెల్లడైంది. అందువల్ల డాక్టర్స్ ఆహారంలో ప్రతిరోజు కొద్దిపాటైనా సరే బెండకాయ తినడం వల్ల ఆస్మా పేషెంట్లకి చాలా లాభం అని చెప్తారు. అది కేవలం పెద్దవారు మాత్రమే కాకుండా ఏ పిల్లలకైతే ఆస్తమా మరియు జలుబు అనేది ఎక్కువగా ఉంటుందో వాళ్ళు బెండకాయ తిన్నట్లయితే వారు కూడా చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందనేసి డాక్టర్లే చెప్తున్నారు. అలానే నేను మీకు ముందుగానే చెప్పినట్లు బెండకాయ తిన్న తర్వాత 2 పదార్థాలు మాత్రం ఎప్పుడూ తినకూడదు. అయితే ఇంతకీ ఆ 2 పదార్థాలు ఏమిటి అంటే అందులో ఒకటి కాకరకాయ, మరొకటి ముల్లంగి. అవును, డాక్టర్స్ బెండకాయ తిన్న తర్వాత ఈ 2 కాయగూరలు మాత్రం తినకూడదనేసి చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎందువల్ల అంటే బెండకాయ తిన్న వెంటనే కాకరకాయ తినడం వల్ల కడుపులో టాక్సిన్స్ తయారవుతుంది. ఆ టాక్సిన్స్ మనకు ఎంతగానో హాని చేస్తుంది. అందువల్ల బెండకాయ తిన్న వెంటనే కాకరకాయ తినకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలానే బెండకాయ తిన్న తర్వాత మరొక కాయగూర కూడా తిన్నది ఉంది, అదే ముల్లంగి. ఎందుకంటే డాక్టర్స్ బెండకాయ తిన్న వెంటనే ముల్లంగి తినడం వల్ల బాడీ పైన తెల్లటి మచ్చలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. నార్మల్గా మనం దాన్ని విటిలిగో are లిగోడర్మి అని కూడా అంటాము. అయితే చేపలు తిన్న వెంటనే పాలు తాగడం వల్ల కూడా ఇటువంటివి వస్తాయి. అయితే చేపలతో పాటు పెరుగు తినడం వల్ల కూడా ఈ తెల్ల మచ్చలు వస్తూ ఉంటాయి. అయితే అలా తినడం వల్ల ఈ మచ్చలు చాలా నెమ్మదిగా మన శరీరంపై స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అయితే అవి మంచి ట్రీట్మెంట్ తీసుకునే వరకు తగ్గవు. అయితే కొన్నిసార్లు ఆ తెల్ల మచ్చలు ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా తగ్గవు. అయితే అందువల్ల అవి రాకుండానే చూసుకోవడం మనకి చాలా వరకు మంచిది. అయితే ఈ విషయంలోనైనా ముందుగానే జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. తద్వారా ట్రీట్మెంట్ తీసుకోవడం కంటే ఇటువంటివి ముందుగానే సూచించడం మనం చాలా వరకు మంచిది. అయితే ఒకసారి మన ఆరోగ్యంపై కానీ పడినట్లయితే దాన్ని తిరిగి క్యూర్ చేసుకోవడం అనేది చాలా వరకు కష్టతరం అవుతుంది. అందువల్ల ఎప్పుడు మనం తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మనకే మంచిది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో పిల్లల్లో ఉన్న ఒక చెడు అలవాటు ఏంటి అంటే వాళ్ళు కాయగూరలు, ఆకుకూరలు సరిగ్గా తినటం లేదు. అలా వారు తినకపోవడం వల్ల వాళ్ళకే చాలా నష్టం జరుగుతుంది. అలానే కాయగూరల యొక్క పేర్లు వింటేనే వారు చిరాకు పడుతున్నారు. అయితే అది వారికి అంత మంచిది కాదు. కాబట్టి తల్లిదండ్రులే బాధ్యత తీసుకుని వాళ్ళ పిల్లలకు మాంసంతో పాటుగా అప్పుడప్పుడు కాయగూరలు, ఆకుకూరలు కూడా తినే అలవాటు చేస్తూ ఉండాలి. దీంతో పాటు ఏవైతే తినకూడదని చెప్తారో వాటి విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్త అనేది తీసుకోవాలి. దీనివల్ల మన శరీరానికి ఎటువంటి ప్రమాదం కూడా రాకుండా మనం చూసుకోవచ్చు. సో my dear friends, చూసారు కదా ఈరోజు మన వీడియో. చూసిన తర్వాత మీకేమనిపించింది? బెండకాయ గురించి నేను చెప్పకముందే ఈ విషయాలు మీకు ఎవరైనా చెప్పారా లేదంటే కూడా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే మన వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.